బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండవ నెల పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి తణుకు నియోజకవర్గానికి చేసినటువంటి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఉండి మాజీ శాసనసభ్యులు శ్రీ రామరాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు పెన్షన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకువెళ్లి పెంచినటువంటి పెన్షన్ 4,000 రూపాయలు కానీ, అదేవిధంగా దివ్యాంగులకి 15,000 రూపాయల వరకు కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కూటమి వచ్చిన తర్వాత వారందరి జీవితాల్లోనూ కూడా కొత్త వెలుగులు వచ్చాయని వారందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో అవహేళన చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము 2,000 నుంచి 3,000 పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది మాకు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళా 4,000 అంటున్నాడు, పెన్షన్ ఏ విధంగా ఇస్తారని చెప్పేసి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచే దీన్ని అమలు చేసి ఈరోజు ప్రతి నెల కూడా 4,000 రూపాయలు 1వ తేదీనే అందించడం జరుగుతుంది. ఈరోజు తణుకు నియోజకవర్గంలో దాదాపు 36,614 పెన్షన్ని 15,46,11,000 రూపాయలతో అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఈ లబ్ధిదారులు అందరి ఇళ్లకి వెళ్ళి ప్రతి ఒక్కరి ఇళ్ళకి కూడా అధికారులతో పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా కలిసి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ని 1వ తేదీనే 96% పూర్తి చేసి అందించడం జరుగుతుంది. 2వ తేదీ లోపు మిగిలిన 4% కూడా పూర్తి చేసి 100% పెన్షన్ని 2 రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక పారదర్శకంగా ప్రభుత్వం అందరికీ కూడా అర్హులైన వారి అందరికీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి ఇంకా అర్హులైన వారికి గత ప్రభుత్వంలో అన్యాయం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. వారికి కూడా రాబోయే రోజుల్లో అర్హులైనటువంటి పేదలందరికీ కూడా పెన్షన్దారులు, లబ్ధిదారు పెన్షన్లు అర్హత ఉన్న వారి అందరికీ కూడా అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 250 రూపాయలు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పుడు 200 రూపాయలతో
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామాన, ప్రతి వార్డుల్లో కూడా ఇంటింటికి పెన్షన్ కార్యక్రమం భాగంలో ఈరోజు గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్డీఏ కూటమిలో ఈ ప్రభుత్వం ఈరోజు తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సమక్షంలో అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్లి కార్యకర్తలు కానీ నాయకులందరూ కూడా పెన్షన్ అందజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పెన్షన్ ఇవ్వాలి అంటే ఒక వాలంటరీ వ్యవస్థ కావాలనేది ఒక మూఢనమ్మకంగా ఉండేది. కానీ ఈరోజు ఆ వ్యవస్థ నుంచి ఒక వాలంటరీ వ్యవస్థ ఉన్నా లేకపోయినా ప్రభుత్వ అధికారులు కానీ అదేవిధంగా అందరూ కూడా నాయకులు కూడా అందరూ కూడా మొట్టమొదటి రోజునే 1వ తారీఖునే 90% పెన్షన్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నటువంటి అందరికీ కూడా, అంటే 100% ఇవ్వచ్చు, కానీ 10% అందుబాటులో ఉండలేకపోవచ్చు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఉపాధి కోసం బయటికి వెళ్ళినటువంటి ప్రాంతంలో కొంతమంది ఉంటారు. అయినప్పటికీ కూడా 100% ప్రయత్నించినా 90% వరకు పూర్తవుతా ఉంది.